ఈసారి జరగబోయే ఎన్నికలు పూర్తిగా డబ్బుతో జరగబోయే ఎన్నికలు. అసలు డబ్బులు ఎలా ఖర్చు పెడతారంటే చిల్లర పెంకుల్లా ఖర్చు పెడతారనమాట. మామూలుగా ఉండదు ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలంటే. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా లైఫ్ అండ్ డెత్ ఎవరికి వాళ్ళకి. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఏలు ఏలిన తెలుగుదేశం పార్టీ 5 ఏళ్లుగా పక్కన కూర్చుంది అతి తక్కువ సీట్లతో. ఖచ్చితంగా ఈసారి ప్రతిపక్షంలో ఉన్న సీట్లు అయితే పెంచుకోవాలి, వైసీపీకి భారీగా గండి కొట్టాలి అనేది. అందుకే చాలా నియోజకవర్గాల్లో డబ్బులు భారీగా ఖర్చు పెట్టే నాయకుల్నే ముందుకు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అయితే వీటన్నిటిలో కీలకంగా కనిపించబోతున్న నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. భీమవరంలో ఈసారి అవసరమైతే ఓటుకి 5,000 రూపాయలైనా ఇవ్వడానికి సిద్ధపడుతున్నాయంట స్థానిక పార్టీలు. ఎక్కడ తగ్గేదే లేదు అనుకుంటున్నాయంటే. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇద్దరు క్యాండిడేట్లే హోరాహోరీగా బరిలోకి దిగబోతున్న నేపథ్యంలో ఇద్దరు ఆర్థికంగా కూడా మంచి బలంగా ఉన్న నాయకులే. సో ఇటువంటి నేపథ్యంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి అంజిబాబు ఫిక్స్ అయిపోయారు. అంజిబాబుకి అక్కడ స్థానికంగా ఉన్న క్షత్రియ సామాజిక వర్గం బలం ఎక్కువగా ఉంది. అంజిబాబుని ఒక్కొక్క సందర్భంలో అక్కడి నుంచి అంజిరాజు గారు అని కూడా పిలుస్తారట. ఎందుకంటే అంతలా కలుపుకుపోతారు ఆ సామాజిక వర్గం అంజిబాబుని. అదే పైగా ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయినా క్షత్రియ సామాజిక వర్గం అండదండలు పుష్కలంగా ఉన్నాయి ఆయనకి. అలాగే గంజి శ్రీనివాస్ కూడా ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే. కాకపోతే ఆయన అంజిబాబుతో ఆర్థికంగా పోటీ పడగలరా లేదా, ఆర్థికంగా ఆ స్థాయి బలం ఉందా లేదా అనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ఈసారి భీమవరం రికార్డు సాధించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే కోడి పందాల్లోనూ దాంట్లో వీటిల్లో సంక్రాంతి వస్తే ఎప్పుడు చూసినా భీమవరం పేరే వినిపిస్తుంది. కోట్లలో పందాలు వెళ్ళి అంతెళ్ళి అంతెళ్ళి. అలాగే ఇప్పుడు ఎన్నికల విషయంలో కూడా ఆ పోటీ కనిపించబోతుంది ఇద్దరు నాయకుల మధ్య అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.